ఈరోజు వీడియో ఏంటంటే ఫంక్షన్ కోసం పండు నేను ఏమేమి డ్రెస్ తీసుకున్నాము, అలాగే ఇంకా మిగతా శారీస్ కూడా షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఫంక్షన్ కోసం పండుగకి నాకు ఏమేమి తీసుకున్నానో మీకు షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో అని చెప్పి. అలాగే పండు నేను ఏమేమి వేసుకుంటున్నాం, ఇంకా మిగతా కొంచెం శారీస్ కూడా తీసుకున్నాను, అవన్నీ కూడా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. బన్నువి వాళ్ళ డాడీవి అయితే మీకు లాస్ట్ వీడియోలో చూపించేశాను అవుట్ఫిట్స్. ఈ వీడియో ఏంటంటే పండు మెయిన్కి మెయిన్ ఫంక్షన్కి ఏమేమి వేసుకుంటుంది, హల్దీ డ్రెస్, అలాగే నా డ్రెస్సెస్, నా శారీస్ కూడా షేర్ చేయబోతున్నాను. జస్ట్ ఇప్పుడైతే టైలర్ పంపించారనమాట పండు డ్రెస్సెస్, నావి శారీస్ అన్నీ కూడా. జస్ట్ ఒకసారి పండు నేను ట్రయల్ వేసామండి, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే వన్ బై వన్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే నాకు ఈ శారీ అనమాట. ఈ శారీ అయితే కళామందిర్లో తీసుకున్నానండి, వైజాగ్లోనే. చాలా సాఫ్ట్గా బాగుంటుంది పట్టు శారీ, ఇలా వస్తుందన్నమాట. ఇదేంటంటే లైట్ వెయిట్లో ఉంటుందండి, పిస్తా కలర్, లైట్ పిస్తా కలరు. కిందన బార్డర్ అయితే ఇలాగా పట్టు అంచు వచ్చి లావెండర్ కలర్ ఉంటుందన్నమాట. టైలర్ దగ్గరే కుర్చీలు అవి కూడా పెట్టించేశారు మొత్తం అన్నీ కూడా. ముళ్ళు ఉంటాయి కదండి, ఆ ముళ్ళు కూడా వేసేసారు. దీని బ్లౌజ్ అది అన్నీ కూడా నేను ఎలా కుట్టించుకున్నాను ఏంటనేది మీకు షేర్ చేస్తానండి. ఈ శారీ కట్టుకున్న తర్వాత లుక్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు పక్కన పిక్ యాడ్ చేస్తాను, క్లియర్గా చూడండి. ఈ శారీ అంతా కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ అయితే చాలా బాగుంది, కట్టుకున్న తర్వాత కూడా అందరూ చాలా బాగుంది అన్నారు. చాలా లైట్ వెయిట్ ఉంటుందన్నమాట, ఈజీగా క్యారీ చేయొచ్చు. కట్టుకున్న తర్వాత ఎలా ఉంది ఏంటనేది మీకు కూడా మీకు పక్కన ఫోటో యాడ్ చేస్తాను. సో ఇదనమాట శారీ. దీనికైతే నేను టూ బ్లౌజెస్ అయితే కుట్టించుకున్నానండి. నార్మల్గా శారీ మీదకి ఒక బ్లౌజ్ వస్తుంది కదా, అదైతే ప్లెయిన్గా ఎలా ఉందో అలాగా ఒకలా కుట్టించేసుకున్నాను. అంటే ఎప్పుడైనా ఇలా కూడా వేసుకోవచ్చు కదా, సింపుల్ చిన్న చిన్న ఫంక్షన్లకి అని చెప్పి, లేదా వేరొక శారీ మీద కూడా మ్యాచ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి మ్యాచ్ చేయొచ్చు కదా అని చెప్పి ఇంక ఇలా కుట్టించానండి. ఇలా నార్మల్ సింపుల్ నెక్కే, డైమండ్ నెక్ పెట్టి ఇలా కుట్టించేసాను అనమాట సింపుల్గా. వేరొక ఆ పట్టులో శారీ శారీకి మ్యాచ్ అయినట్టు తీసుకుని అది కూడా కుట్టించాను బ్లౌజ్, వర్క్ బ్లౌజ్, అది కూడా చూపిస్తాను మీకు. శారీ లుక్ ఎలా ఉంది ఏంటనేది పక్కన ఫోటో యాడ్ చేశానండి, చూడండి.
ఇలా అనమాట. ఈ వర్క్ అయితే చేయించాను నేను శారీకి. ఇలాగా శారీ మ్యాచింగ్ హాఫ్ పట్టులో క్లాత్ తీసుకుని ఇలా బ్లౌజ్ కుట్టించాం అనమాట. బ్యాక్ అయితే ఇలా సింపుల్గా థ్రెడ్స్ పెట్టించేసాము. ఇప్పుడైతే ఇలా ట్రెండింగ్లో ఉంది కదా అండి, ఇలాగా పూ పూసలు పెట్టడం హ్యాండ్స్కి శారీ మ్యాచింగ్ కలర్ పెడతారనమాట. చాలా బాగుంది లుక్. ఇంతవరకు ఎప్పుడు ఏ బ్లౌజ్కి అంటే ఏ వర్క్ బ్లౌజ్కి కూడా పెట్టించుకోలేదు, ఇంకా ట్రై చేశానమాట. కానీ శారీ అయితే చాలా బాగుందండి. మొత్తం అందరూ కూడా బ్లౌజు శారీ చాలా బాగుంది అన్నారు ఫంక్షన్లో. ఇలా వస్తుందన్నమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మొత్తం ప్లెయిన్ క్లాత్ తీసుకుని మనం శారీలో చిన్న అంచు అయితే ఇలా హ్యాండ్స్కి వేసి అక్కడ హ్యాండ్స్కి ఇలా హైలైట్ చేశారనమాట. మొత్తం శారీ అంతా కూడా ఇలా లైట్ వర్క్ వస్తుంది మనకి, చాలా బాగుంటుందండి ఈ వర్క్ కూడా ఇలా వస్తుంది. ఇంకా నెక్ అంతా కూడా ఈ వర్క్ వస్తుంది అనమాట. టూ హ్యాండ్స్కి కూడా అలా ఉంటుంది. ఇంకా ఫ్రంట్ కూడా వన్ సైడ్ అలా వస్తుంది కదా, అలా చేయించాము. సో ఇలా వస్తుందన్నమాట. పట్టు శారీ మీద బ్లౌజ్ వర్క్ లుక్ అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ అయితే పండు డ్రెస్ అయితే చూపిస్తానండి. మీకు చెప్పాను కదా, పండుకి కూడా పట్టు లంగా జాకెట్ అయితే కుట్టించాను. నేను శారీ తీసుకున్నప్పుడే పండుగ కూడా ఒక శారీ అయితే తీసేసుకున్నానండి. శారీ తీసేసుకుని ఇలా లంగాలా కుట్టించి బ్లౌజు వర్క్ చేయించాను. ఇదైతే స్కై బ్లూ కలరు, కింద అయితే అంచు లావెండర్ కలర్ వస్తుంది అనమాట. చాలా బాగుందండి. మీకు కుదిరితే పండు డ్రెస్ కూడా పక్కన పిక్ ఏమైనా యాడ్ చేస్తాను. మనకి లోపలైతే can can వేసి ఇలా పట్టు లంగాలాగా కుట్టించాను అనమాట. పక్కనైతే తాళ్ళు కూడా పెట్టించాను. అన్నీ ఇప్పుడు ఐరన్కి పంపాలన్నమాట. అక్కడ ఇచ్చిన తర్వాత జస్ట్ ఒకసారి పండుగకి నేను ట్రయల్ చేసాము, మీకు కూడా షేర్ చేసేద్దామని చెప్పి ఓపెన్ చేశాను అనమాట. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇలా can can వేసుకుంటే బాగుంటుందండి. లంగా అంటే బుట్లాగా నిలబడుతుంది, లేకపోతే ప్లెయిన్గా ఉంటుంది కదా, పెద్ద లుక్ ఉండదు. ఇలా వస్తుందన్నమాట. పండుగకి కూడా సేమ్ ఈ శారీలో బ్లౌజ్ వస్తుంది కదా, అది ఒక పొడుగు జాకెట్లా కుట్టించేసానండి. అంటే అదొకసారి ఇదొకసారి వేసుకుంటుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే శారీ మీద వచ్చిన బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను చూడండి. శారీలో అయితే బ్లౌజ్ ఇలా ఇచ్చారు ఈ శారీకి. మీకు నా శారీ కానీ ఈ శారీ కానీ రేట్లు ఏమన్నా ఐడియా ఉంది చెప్పగలము అనుకుంటే కామెంట్ చేయండి. నేను కరెక్టా లేకపోతే ఏంటనేది ఆన్సర్ చేస్తాను. ఇలా ప్లెయిన్గా కుట్టించేసాను. అంటే స్కూల్లో ఫంక్షన్లు ఉంటాయి కదండి, అప్పుడైనా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు వేసుకుంటుంది కదా అని చెప్పి ఇలా ప్లెయిన్గా ఒక బ్లౌజ్ కుట్టించేసాను. సేమ్ నాలానే ఒక హాఫ్ పట్టు క్లాత్ తీసుకుని దానికి వర్క్ చేయించాను అనమాట. మీకు అది కూడా చూపిస్తాను.
మీకు ఐడియా వస్తుంది, మీ ఇంట్లో ఎవరైనా ఇలా నాకులాగా ఆడపిల్లలు ఉంటే ఇలా కుట్టిస్తే బాగుంటాయి పట్టు చీరలు, పట్టు లంగాలు అని చెప్పి, అందుకనే మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నానండి. ఎల్బో హ్యాండ్స్ పెట్టించి ఇలా పొడుగు జాకెట్ పెట్టించాను. బ్యాక్ హుక్స్లు పెట్టి తాళ్ళు వస్తాయన్నమాట. ఇదైతే ఇప్పుడు ఫంక్షన్కి వేసుకో వేసుకోబోయే బ్లౌజ్ అనమాట. ఇలా పట్టులో క్లాత్ తీసుకుని మన శారీలో అంచు వస్తుంది కదండి, అంచు అయితే హ్యాండ్స్కి వేసి ఇలా బార్డర్ అంచు వేయించాను. పక్కన ఫోటో యాడ్ చేశానండి, చూడండి. ఇలా నెక్ అంతా కూడా ఈ డిజైన్ చేయించాను. మధ్య మధ్యలో చిన్న చిన్న బొటాస్ పెట్టించి మళ్ళీ ఇలాగ నడుము దగ్గర పికాక్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ కూడా అంతేనండి, ఇలా పికాక్ డిజైన్ వస్తుంది టూ సైడ్స్ కూడా. కానీ చాలా బాగుందండి హైలైట్. మరి కలర్ కాంబినేషన్ సెట్ అవ్వడం వల్ల ఏంటో కానీ వేసుకున్న తర్వాత ఫంక్షన్లో అయితే చాలా బాగా లుక్ వచ్చింది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి. సో ఇదన్నమాట పండు కోసం మెయిన్ ఫంక్షన్ కోసం తీసుకున్న పట్టు లంగా జాకెట్, వర్క్ బ్లౌజు. అండ్ అలాగే పండుకి హల్దీ కోసం అయితే క్లాత్ తీసుకుని ఫ్రాక్ అయితే కుట్టించానండి. ఈ ఫ్రాక్ కూడా నేను can can వేసి కుట్టించాను. సారీ, ఈ ఫ్రాక్ అయితే can can వేయలేదండి, అంటే హెవీగా ఉంది కదా అని చెప్పి వద్దన్నారు టైలరు. సో నార్మల్గా లైనింగ్ వేసి కుట్టించేసాను అనమాట. ఇలా వస్తుంది ఫ్రాక్ అయితే. బ్యాక్ అయితే ఇలాగా జిప్ వచ్చి ఇలా ట్యాగ్స్ వస్తాయి, తాళ్ళు వస్తాయి. ఫ్రంట్ అయితే ఇంకా సింపుల్గానే ఉంటుందండి, రౌండ్ నెక్. పక్కన పిక్ ఏదైనా యాడ్ చేస్తాను చూడండి, అటు కానీ ఇటు కానీ ఇలా ఉంటుందన్నమాట. ఫ్రాక్ అయితే చాలా బాగుంది. ఇది కూడా క్లాత్ తీయించుకుని కుట్టించాను అనమాట. ఇది సీతమ్మధార నర్సింగ్ ఉంటుంది కదండి వైజాగ్లో, అక్కడైతే ఈ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఎల్బో హ్యాండ్స్ పెట్టించి కుట్టించాను. హ్యాండ్స్కి కూడా ఇలాగా ఇలా వేశారనమాట, చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఈ బ్లౌజెస్, ఈ ఫ్రాక్స్ నచ్చితే ఎక్కడ నేను ఎక్కడ కుట్టించాను ఏంటనేది కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేస్తే నేను మా టైలర్ గారివి డీటెయిల్స్ చెప్తాను అండి. చాలా బాగా కుడతారు. ఇప్పుడైతే ఓన్గా మగ్ మగ్గం వర్క్ కూడా ఆయన చేయిస్తున్నారనమాట, షాప్లోనే పెట్టించి మొత్తం అన్నీ కూడా అక్కడే కుట్టించాను. సో నేను హల్దీకి ఏంటంటే రీసెంట్గా నేను కిట్టి పార్టీకి వేసుకున్నాను కదా ఎల్లో కలరు, అది వేసేసుకుందాంలే శారీ అనుకుని ఇంకా కుట్టించుకోలేదు. యాక్చువల్గా అయితే పండు నేను ఫ్రాక్స్ కుట్టించుకుందాం అనుకున్నాను.
లాస్ట్ టైం మా బ్రదర్కి మ్యారేజ్ అయినప్పుడు కూడా హల్దీగా అలాగే కుట్టించుకున్నాం కదా, ఇంకైతే ఎందుకో ఈసారి ఇంట్రెస్ట్ లేదనమాట. సో ఆ శారీ కట్టుకుందాం అనుకున్నాను, మళ్ళీ అది సెట్ అవుతుందో లేదో అని చెప్పి ఇంకొక ఎల్లో కలర్ శారీ అయితే తీసుకున్నానండి. ఇలాగా పౌటంచుకు అయితే ట్యాగ్స్ వస్తాయి. ఇంకా శారీ అంతా కూడా అలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్, ఒక ఒక టెన్ గ్రామ్స్ కూడా ఉండదేమో శారీ, అంత లైట్ వెయిట్. ఈ శారీకి నేను బ్లౌజ్ ఎలా కుట్టించానో చూపిస్తానండి. మనం శారీ సపరేట్గా తీసుకుని బ్లౌజ్ సపరేట్గా తీసుకోవాలన్నమాట. ఈ శారీకి అయితే శారీ అయితే తీసుకుని బ్లౌజ్ అయితే నేను కొంచెం మ్యాచ్ అయినట్టు ఇలా తీసుకున్నాను అనమాట. ఆ శారీకి ఇలా ఫ్లో ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందన్నమాట, ఫ్లోరల్ డిజైన్. ఇంకా సింపుల్గానే కుట్టించేసానండి నేను. నెక్ అలా పెట్టించి ఎల్బో హ్యాండ్స్ పెట్టించానండి. ఈ శారీ అయితే ఇప్పుడు ఏం కట్టుకోలేదు, కానీ ఈ శారీ ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు మీకు చూపిస్తాను. బ్లౌజ్ ఇంకా నార్మల్గా ఇలా కుట్టించేసాను, సింపుల్గానే కుట్టించానండి, పెద్ద హెవీ మోడల్స్ అయితే ఏం పెట్టించలేదు. అండ్ అలాగే నెక్స్ట్ శారీ అయితే చూపిస్తాను. ఈ శారీ ఏంటంటే భీమవరం నుంచి నా ఫ్రెండ్ కొని పంపించింది అనమాట. ఫ్రెండ్స్ ఇద్దరు షాపింగ్కి వెళ్ళి వాళ్ళిద్దరూ శారీస్ తీసుకున్నారంట, బాగుంది కదా అని చెప్పి నాకు కూడా తీసుకున్నారు. రీసెంట్గా ఎవరో వస్తే భీమవరం నుంచి పంపించేశారనమాట. ఇంకా వీటితో పాటు కుట్టించేద్దాంలే అని చెప్పి కుట్టించేసానండి. ఇది ఈ శారీ పేరు అయితే నాకు తెలీదు, ఈ శారీ పేరు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. బాగుంది శారీ, కలర్ కూడా బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మా ఫ్రెండ్స్ అయితే రెడ్ ఎల్లో అలా తీసుకున్నట్లున్నారు, నాకైతే బ్లూ తీసుకున్నారండి. బాగుంది శారీ అయితే, వేసుకుని చూసాను నేను. బ్లౌజ్ అది చెక్ చేసినప్పుడు చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. మా ఫ్రెండ్స్ ఏంటంటే అక్కడ ఏమైనా తీసుకుంటే కావాలని చెప్పి నాకు తీసేసుకుంటూ ఉంటారు. ఇలా జస్ట్ పౌటంచికల్ ట్యాగ్స్ వస్తాయి. ఇంకా శారీ అంతా కూడా అలా ఉంటుందండి. ఇలా బార్డర్ అయితే ఇలా వస్తుంది. జస్ట్ మీకు అలా వేసుకుని చూపిస్తున్నాను చూడండి, లుక్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. దీని బ్లౌజ్ ఎలా కుట్టించానో చూపిస్తాను మీకు. బ్లౌజ్ అయితే ఇలా చిన్న బుటాస్ వచ్చి హ్యాండ్స్కి అయితే అంచు ఇచ్చారు. ఇంకా ఎల్బో హ్యాండ్స్ పెట్టించేసానండి నేనైతే. ఎల్బో హ్యాండ్స్ పెట్టించేసి చేతికి అంచు వస్తుంది కదా, బ్యాక్ అయితే జస్ట్ ఇలా సింపుల్ డిజైన్ అయితే కుట్టించుకున్నానండి. శారీ అయితే కొంచెం తక్కువ రేటే, ఇంకా హెవీ వర్క్ అదే హెవీ మోడల్ ఎందుకని చెప్పి ఇలా సింపుల్గా కుట్టించేసాను నేనైతే. ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి.
అండ్ అలాగే ఇంకొక ప్లెయిన్ శారీ అనమాట. ఈ శారీ ఏంటంటే రీసెంట్గా మా తోడికోడలు భీమవరం వెళ్ళినప్పుడు వాళ్ళ కజిన్స్ అందరూ కలిసి ఇలా ప్లెయిన్ శారీస్ తీసుకున్నారంట. సో నాకు కూడా తీసుకొచ్చింది మా తోడికోడలు. చాలా లైట్ వెయిట్ అండి, కలర్ అయితే చాలా బాగుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు మనం. ఇంకా వీటితో పాటు కుట్టించేద్దామని చెప్పి కుట్టించేసాను. దీని బ్లౌజ్ కూడా కుట్టించానండి, అది కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ ఏంటంటే కొంచెం ఈ కలర్ ఏంటంటే పింక్ కాదు, ఆనియన్ అనమాట. ఆనియన్ పింక్ ఉంటుంది కదా, ఆ కలరు. ఇంకా జస్ట్ ఇలా డ్రాప్ పెట్టించేసి బటన్ పెట్టించేసాను. ఎల్బో హ్యాండ్స్ పెట్టించానండి. అంటే సింపుల్గానే కుట్టించాను, హెవీగా ఎందుకు అని చెప్పి. చూద్దాం ఈ శారీస్ అన్నీ ఎప్పుడు కడతానో ఏంటో చూద్దాము, కట్టుకున్నప్పుడు మీకు షేర్ చేస్తాను. అలాగే నెక్స్ట్ శారీ అయితే చూపిస్తానండి. ఈ శారీ అయితే ఇప్పుడు ఫంక్షన్ అవుతుంది కదండి, మా మరిది గారు వాళ్ళ పాపది ఓనీల ఫంక్షన్ అని చెప్పాను కదా, దానికోసం ఈ షాపింగ్ అంతా కూడా. ఫంక్షన్కి ఇన్వైట్ చేయడానికి వచ్చినప్పుడు ఈ శారీ కూడా పెట్టారనమాట. అంటే ఫ్యామిలీ మెంబర్స్కి శారీస్ పెడతాం కదా, అలా నాకైతే ఈ శారీ పెట్టారు మా తోటికోడలు. అంటే లైట్ పిస్తా కలరు, బార్డర్ అయితే ఇలా మెరూన్ వస్తుంది, బాగుంది శారీ అయితే లైట్ వెయిట్ అండి. ఈ శారీ ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు చూపిస్తాను మీకు. వీటితో పాటు బ్లౌజ్ కూడా కుట్టించేసాను, అది కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇలా వచ్చిందనమాట బ్లౌజ్ అయితే. ఏమన్నా మెరూన్ ఏమైనా వేసుకుంటే మ్యాచ్ అవుతుందేమో అనిపించింది నాకు, తర్వాత ఎప్పుడైనా సెట్ చేయాలి. ఇదైతే నార్మల్గా కుట్టించేసాను ప్రజెంట్ అయితే. ఇలా బ్యాక్ బటన్ పెట్టించి ఇలా నెక్ పెట్టించేసాను. ఫ్రంట్ అయితే ఇలా కట్స్ వర్క్ అయితే వచ్చిందండి, కటింగ్ వస్తుంది కదా అలాగ వచ్చింది. ఎల్బో హ్యాండ్స్ పెట్టించి ఈ అంచు వస్తుంది, బ్లౌజ్కే వచ్చింది ఇది కూడా. శారీకి ఎలాగ అంచు వచ్చిందో బ్లౌజ్కి ఇలా వచ్చింది. సో అలా కుట్టించేసాను అనమాట, సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పి. నెక్స్ట్ ఇంకేంటి చూపిస్తాను చూడండి మీకు. ఈ శారీ ఏంటంటే నా ఫ్రెండ్ ఇన్స్టాగ్రామ్లో బుక్ చేసుకుంటే నాకు పిక్ పంపితే నాకు కూడా బాగుంది బుక్ చేయమంటే బుక్ చేయించుకున్నాను. ఈ శారీ మీకు నచ్చితే కనుక చెప్పండి, నేను ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్ అయితే చెప్తాను, నేను ఎక్కడ బుక్ చేసాం ఏంటని. చాలా లైట్ వెయిట్ అండి, మనం చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా ఈజీగా కట్టుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఎలా వస్తుంది శారీ అంతా కూడా అలాగే ఉంటుంది. మనకి అంచు వస్తుంది అనమాట పౌట్ అంచుకి, అలాగే శారీ కిందన అయితే అలా బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్గా ఉంది. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు.
బ్లౌజ్ అయితే ఇలా ఈ కలర్ వచ్చిందనమాట, అంటే పర్పుల్ కలర్ వచ్చింది. నెక్ అయితే ఇలాగే సింపుల్గా పెట్టించేసానండి. బార్డర్ అయితే ఇలాగా రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇలా ఎల్బో హ్యాండ్స్ పెట్టి కుట్టించేసాను. బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి. శారీ ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు చూపిస్తాను మీకు. శారీ అయితే బాగా నచ్చిందండి నాకు, చాలా చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇలా ఉంటుందన్నమాట బ్లౌజు. నెక్స్ట్ అయితే డ్రెస్సెస్ కూడా కుట్టించుకున్నానండి ఒక రెండు, అవి కూడా చూపిస్తాను మీకు. మీకు లాస్ట్ వీడియోస్లో థాయిలాండ్ ఎగ్జిబిషన్కి వెళ్ళి ఈ బ్లాక్ డ్రెస్ మెటీరియల్ తీసుకున్నానని చెప్పాను కదా, మీరు ముందు నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, ఒక ఐడియా ఉంటుంది. ఆ డ్రెస్ కూడా ఇప్పుడు కుట్టించుకున్నాను అనమాట. ఊరు వెళ్తాం కదా, వేసుకోవచ్చు ఇంట్లో అని చెప్పి. పైన అయితే ఇలా పింక్ క్లాత్తో చేశారు వర్క్, క్లాత్ పెట్టారనమాట. ఇంకా ఎల్బో హ్యాండ్స్ పెట్టించి నార్మల్ డ్రెస్లో కుట్టించేసుకున్నాను నేను. సైడ్ కట్స్ వస్తాయి. దీనికైతే ప్యాంట్ అయితే నార్మల్ ప్యాంట్లా కుట్టించేసుకున్నానండి నేను, పటియాలా ప్యాంట్ లాగా. బ్యాక్ అయితే ఇలా డ్రాప్ వస్తుంది, ఇలా బటన్ వస్తుంది అనమాట బ్యాక్. సో ఇదనమాట టాప్ అయితే. ప్యాంట్ అయితే నార్మల్గా వస్తుంది. చున్నీ అయితే మీకు ఆల్రెడీ చూసుంటారు, డిజైన్ వస్తుంది, ఇంకా అదైతే చూపించట్లేదు. ఈ డ్రెస్ ఏంటంటే నా బర్త్డేకి మా తోటికోడలు గిఫ్ట్ చేస్తారు కదా డ్రెస్ మెటీరియల్, అది కూడా ఇప్పుడు కుట్టించేసుకున్నాను, ఊరు పట్టుకెళ్ళొచ్చు కదా అని చెప్పి. ఇలా జస్ట్ వీనెక్ పెట్టించి సింపుల్గా కుట్టించానండి. ఇలా ఉంటుందన్నమాట. సో ఇవండి ఫంక్షన్ కోసం, అలాగే నేను నా కోసం చేసిన షాపింగ్, అలాగే నేను కుట్టించిన మోడల్స్ అనమాట. మీకు ఎవరికైనా ఉపయోగపడితే ఉపయోగపడతాయి కదా అని షేర్ చేశాను. నెక్స్ట్ వీడియో అయితే మాకు ఇంచుమించు నెక్స్ట్ వీడియో ఏమొస్తుందంటే మా జర్నీ వీడియో పెడతాను. మేము భీమవరం వెళ్ళాం కదా, ఆ జర్నీ వీడియో పెడతాను. కుదిరితే ఫంక్షన్ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తానండి. అంటే చిన్న చిన్న బిట్స్ ఏమన్నా షేర్ చేస్తాను. మొత్తం అన్ని ఈవెంట్స్ కలిపి ఒక వీడియోలో పెట్టి పెట్టేస్తాను. ఇవన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
Audio Jungle.